హలో, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో మీరు ఎప్పుడూ ట్రై చేయనటువంటి ఒక హెల్దీ బీట్రూట్ రసంని చేసుకుందామా? ఈ బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఇది తప్పకుండా ట్రై చేయొచ్చండి. ఎందుకంటే స్మెల్ రాకుండా సూపర్గా ఉంటుంది. అలాగే ఈ రసంలోకి ఇలా పొడి కొట్టి రసం పెట్టారంటే వేడివేడి అన్నంలోకి ఈ రసం పోసుకొని తింటే భలే కమ్మగా ఉంటుందంటే నమ్మండి. మరి లేట్ చేయకుండా ఈ బీట్రూట్ రసం తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ గిన్నెలోకి మీడియం సైజుగా ఉండే బీట్రూట్ని తీసుకొని తొక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కుక్కర్ గిన్నెలోకి యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను 2 పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీకు ఇష్టం ఉంటే ఒక 2 టమాటాలను కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఆ తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కుక్కర్ గిన్నె పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఈ బీట్రూట్ ముక్కలు ఉడికేలోపు ఈ రసంలోకి మనం పొడిని తయారు చేసుకుందామండి. దానికోసంగా రోట్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 1 చెంచా దాకా మిరియాలు వేస్తున్నానండి. ఈ రసంలోకి నేను ఎలాంటి ఎండు కారం వేయట్లేదండి. కారం మొత్తం కూడా పచ్చిమిర్చి మిరియాల నుంచే వస్తుంది కాబట్టి మిరియాలు కొద్దిగా ఎక్కువ వేసుకొని కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 6-7 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మరొకసారి ఈ పొడి మొత్తాన్ని కూడా కోర్సుగా దంచుకోండి. చూడండి, ఇలా బరకగా దంచుకున్నట్లయితే మనకి రసంలోకి పొడి తయారైందండి. ఈ పొడిని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని కూడా బౌల్లోకి పెట్టేసుకున్న తర్వాత ఈ పొడిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు 3 విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి బీట్రూట్ ముక్కలు అనేది ఇలా చక్కగా ఉడుకుతాయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ బీట్రూట్ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత వీటిని వీలైనంత మెత్తని పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బీట్రూట్ పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి 1 లీటర్ దాకా నీళ్ళని వేసుకోవాలండి. కొద్దిగా మిక్సీ జార్లో కూడా నీళ్ళు వేసుకొని దులిపి రసంలోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అంత కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పులుపు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మీకు పుల్లగా అనిపించినట్లయితే మరి కొద్దిగా వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ రసానికి తాలింపు పెట్టుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ సరిపడ వేసుకోండి.
ఆయిల్ హీట్ అయ్యాక అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు, నెక్స్ట్ ఇందులోకి అర చెంచా దాకా ఎండుమిర్చి గింజల్ని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత చిటికెడంతా జీలకర్రని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2-3 ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగు పొడిని కూడా స్ప్రింకిల్ చేసుకొని ఈ తాలింపు మొత్తం కూడా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి మనం దంచి పెట్టుకున్నటువంటి రసం పొడిని వేసుకోండి. రసం పొడి వేశాక ఈ రసం పొడి మొత్తం కూడా తాలింపులో చక్కగా వేగనివ్వండి. ఇలా వేపుకుంటే రసం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి రసంని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం రసం వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పాత్ర పైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే రసం అనేది ఇలా కొద్దిగా పొంగడం స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు మీ దగ్గర ఉంటే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండి గుమగుమలాడే బీట్రూట్ రసం తయారయ్యాయండి. ఈ రసంని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. పిల్లలు బీట్రూట్ తిననని మారం చేస్తుంటే ఇలా రసం చేసి పెట్టండి, హెల్త్కి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోగలరు. వీడియో నచ్చితే తప్పకుండా ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయగలరు.